విప్లవోద్యమంలో త్యాగాలు అనివార్యంగా ఉంటాయి. కానీ ఇవాళ రాజ్యము ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఇవాళ మనుషుల్ని మేము బాహాటంగా కాల్చేస్తాము అని ఒక డెడ్లైన్ పెట్టి చంపుతున్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో, వాళ్ళు నిత్యం చాలా గొప్పలుగా చెప్పుకునేటువంటి భారత రాజ్యాంగాన్ని అడుగడుగున వాళ్ళు తూట్లు పొడుస్తున్నారనే దానికి కామ్రేడ్ బాలకృష్ణ అలాగే అనేక మంది దాదాపు 400-500 మందిని ఇప్పటికే Operation Kagar పేరుతో నరేంద్ర మోడీ, అమిత్ షా, బీజేపీ, ఆర్ఎస్ఎస్ ప్రభుత్వం పొట్టన పెట్టుకున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అమరవీరుల్ని త్యాగించుకోవడానికి కూడా, వాళ్ళని శ్లాఘించుకోవడానికి, వాళ్ళని కీర్తించుకోవడానికి, వాళ్ళ జ్ఞాపకాలని, వాళ్ళ స్ఫూర్తిని నిలబెట్టుకునేటువంటి వైపుగా కూడా వాళ్ళ ప్రభుత్వాలు అమలు చేయని స్థితి మరొక వైపున ఉంటే, అట్లాగే బాహాటంగా మేము ఫలానా రోజున మేము కాల్చి చంపుతాము, మార్చి 2026 నాటికి భారతదేశంలో నక్సలైట్లు లేకుండా నక్సల్ ముక్త్ భారత్ని మేము నిర్మిస్తామనేటువంటి మాట చెప్తుంటే కూడా ఇవాళ మరి ఈ దేశంలో ప్రజాస్వామ్యం అందామా దీన్ని, లేదా ప్రజాస్వామ్యం పేరుతో కొనుతున్నటువంటి ఫ్యాసిజం అందామా అనేటువంటిది ప్రజానీకం ఆలోచించాల్సినటువంటి సందర్భం ఉన్నది. Operation Kagar అనేటువంటి ఒక హంతక పథకం ఏదైతే ఉన్నదో దాన్ని తక్షణం ఎత్తివేయాలని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అమరులు గరియాబాద్ ఎన్కౌంటర్ మృత అమరవీరులు ఎవరైతే ఉన్నారో బాలకృష్ణ తదితరులందరికీ కూడా మేము పార్టీ పక్షాన విప్లవ జోహార్లు అర్పిస్తూ వారి స్ఫూర్తిని నిలబెట్టే వైపుగా రానున్న కాలంలో ఈ హిందూ ఫ్యాసిస్టు నిర్బంధం ఏదైతే దేశంలో కొనసాగుతోందో వాటికి వ్యతిరేకంగా ఒక బలమైనటువంటి ప్రజాస్వామిక ఉద్యమాన్ని కొనసాగించాలని ఆ క్రమంలో సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ తన పాత్రని నిర్వర్తిస్తుందని తెలియజేస్తున్నాం. జోహార్ కామ్రేడ్ బాలకృష్ణ.
జోహార్ జోహార్.